Hi friends, welcome to Padma's Kitchen. నేను మీ పద్మా శర్మ. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలిసిన రెసిపీ అయినా నా పద్ధతిలో ఎలా చేస్తానో ఇప్పుడు చూపించబోతున్నాను. మరి అదేంటో చూసేద్దామా?
దొండకాయ మసాలా కర్రీ తయారు చేసుకోవడానికి 300 గ్రాముల లేత దొండకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ దొండకాయలకి పైన కింద తొడిమలు కట్ చేసి చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా దొండకాయలన్నింటినీ కూడా గుత్తుల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కర్రీకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ పల్లీలు, 2 స్పూన్స్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చివరిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి కొద్దిగా వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అది వేడైన తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. దాంట్లోనే 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచ్ అల్లం ముక్క చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకొని కాస్త ఉప్పు వేసి సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయ టొమాటోల్ని పక్కన పెట్టుకొని ముందు వేయించుకున్న గ్రౌండ్ నట్ మసాలాల్ని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. అదే జార్లో మనం వేయించి పెట్టుకున్న ఆనియన్ టొమాటో ముక్కలను కూడా వేసి దాంట్లోనే కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసి కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 4-5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయల్ని 80% వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దొండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేడై ఉంది కదా, దాంట్లో కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి చీలికలు వేసుకుని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్ టొమాటో పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని 2-3 నిమిషాలు ఇలా కొంచెం ఆయిల్ తేరే వరకు వేయించుకోవాలి. తర్వాత గ్రౌండ్నట్ అండ్ మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ తేలుతున్న టైంలో కారం, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ బాగా ఉడికి ఆయిల్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ స్టేజ్లో 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం పల్లీ పేస్ట్ అది వేసాం కాబట్టి ఇది థిక్గా అయిపోతుంది. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని ఉడికించుకోవాలి. ఆ గ్రేవీ ఇలా మరుగుతున్న టైంలో ముందుగా 80% వేయించి పెట్టుకున్న దొండకాయలను వేసి దాంట్లోనే ఒక నిమ్మకాయ సైజు చింతపండు నుంచి తీసిన రసం కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మరి కాసేపు ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోవచ్చింది. ఇలా ఆయిల్ తేలుతున్న టైంలో సాల్ట్, స్పైసెస్ సరిచూసుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసుకోవాలి. ఇది రైస్ అండ్ రోటీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ దొండకాయ మసాలా కర్రీని చాలామంది చేస్తారు. నేను నా పద్ధతిలో ఎలా చేశానో చేసి చూపించాను. టేస్ట్ అయితే అదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Bye.